ఎప్పుడు కానీ శివసేన పార్టీ పుట్టిందే హిందూ దాని మీద.
అవును అవును
ఎప్పుడైతే ఇలా రెండు విషయాలు ఉన్నాయండి, చీల్చడము వర్సెస్ ఉద్ధవ్ ఠాకరే వెళ్ళి సెక్యులర్ పార్టీలతో కలవడం అనేది రెండు రకాల ఇంటలెక్చువల్స్ ఉన్నారు ఇక్కడ మేము అబ్జర్వ్ చేసినప్పుడు.
కలవడం.
ఒక ఇంటలెక్చువల్ ఏం చే ఏం చేస్తున్నారంటే బ్రహ్మాండంగా హిందువులకు అండగా ఉండేటువంటి శివసేన ఇప్పుడు చీలిపోయింది, దీనికి కారణం bjp. ఇది ఒక రకమైనటువంటి ఇంటలెక్చువల్స్. సెకండ్ ఇంటలెక్చువల్స్ ఏంటంటే అనవసరంగా శివసేన కలి తక్కువ సీట్లు వచ్చినా వాళ్ళు అధికారం ఇచ్చిండ్రు, కలిసి ఉంటే అయిపోయేది, అనవసరంగా సెక్యులర్ పార్టీతో కలిపి ఇలా maharashtra స్థిరత్వం దెబ్బతీసినారు అనేదానికి రెండో ఇంటలెక్చువల్స్.
దెబ్బతీశాను. అవును.
దాదాపుగా రెండు రకాలుగా సమానంగా ఉన్నారు వాదించే వాళ్ళు.
ఓకే ఓకే.
ఇక్కడ ఓటు డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. శివసేన ఓటు ఏంటంటే హిందూ, ఇప్పుడు ఇక్కడ క్రెడిబిలిటీ ఎవరిది, అసలు శివసేన ఎవరిది, ఉద్ధవ్ ఠాకరేదా, అసలు శివసేన షిండే గారిదా అనే దాని మీద నడుస్తుంది.
షిండేదా. అవును.
కాకపోతే కొద్దిగా మైలేజ్ మాత్రం షిండే గారికి ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఏదైతే థాటింగ్ ఆయన థాట్ ప్రాసెస్ కానీ అగ్రెసివ్నెస్ కానీ డిసిషన్ మేకింగ్ కానీ ఏదైతే ఉందో అది కొంచెం పర్లేదు. అంటే మేము తీసుకున్న దాంట్లో ముఖ్యమంత్రి పరిపాలన ఎలా ఉందంటే thirty five to thirty six percentage వచ్చింది ఒక వంద శాంపిల్స్ తీసుకుంటే. It's good, Okay, అందరిలో పోల్చుకుంటే ఓకే.
okay.
అంటే ఆ పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్టేషన్ అంటే ఒక కొత్త పర్సన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి ఇస్తే అంత పెద్ద రాష్ట్రానికి is okay, good decision అనే దాంట్లో అంటే యాజ్ పాస్ మార్కులతో పాస్ అయిపోయాడు.
ఓకే.
సో ఇదండి పరిస్థితి.
ఈ ప్లస్ పాయింట్స్ ఏమైనా వస్తున్నాయా? అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి, లడ్కి బెహనా లాంటివి సక్సెస్ అయ్యాయని చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు ఏదైతే నైన్టీన్ పర్సెంట్ మనం చెప్పిన యాంటీ ఇంకంబెంట్స్ని తగ్గించడానికి bjp దగ్గర ఉన్న ప్రధాన అవసరం ఏంటంటే, మొన్న హర్యానాలో ఎప్పుడైతే గెలిచిందో హర్యానా యొక్క ప్రిన్సిపల్స్ని ఇప్పుడు జార్ఖండ్లో కానీ లేకపోతే maharashtra లో కానీ అప్లై చేస్తుంది.
maharashtra.
మేజర్ ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకుపోయినా ఫస్ట్ గేమ్ చేంజర్ వచ్చేసి rss సంఘ్ పరివార్. ఎట్లా అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడంలో కానీ, తర్వాత ఈ హిందుత్వం విధానంలో హిందూ ఓట్లను మొబిలైజ్ చేయడం, పోలరైజేషన్ చేయడంలో కానీ, కులాలను తర్వాత మనం ఫస్ట్ హిందువులము అనేటువంటి దానిలో కానీ, ఈ ఎట్లయినా rss యొక్క మూలాలు rss ప్రకారం పోతున్నాయి. ఇదొకటి ఫస్ట్ గేమ్ చేంజర్ అండి. సెకండ్ గేమ్ చేంజర్ bjp కి పోల్ మేనేజ్మెంట్. టికెట్స్ ఇచ్చిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ టికెట్స్ని ఇవ్వాలి, ఎవరెవరిని ఎవరు ఫేస్ చేయాలి. ఇప్పుడు ఎన్సీపీని ఎక్కువ ఫేస్ చేసేది శరద్ పవార్ని ఎక్కువ ఫేస్ చేసేది అజిత్ పవార్, తర్వాత శివసేన షిండే గారిని ఎక్కువ ఫేస్ చేసేది ఉద్ధవ్ ఠాకరే.
అజిత్ పవార్
అంటే అట్లా డిస్ట్రిబ్యూషన్ నెక్ టు నెక్ ఎట్లా అనేది చూసుకుంటూ ఇచ్చినారు.
డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నెక్స్ట్
ఆ ఇచ్చిన దాంట్లో కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ సరిగానే జరిగిందని అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా అజిత్ పవార్ ఉన్న సందర్భంలో డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరిగింది అని మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడు నవాబ్ మాలిక్ గురించి మాట్లాడుకుందాం మనం. సో అక్కడ కొంత ఇంబ్యాలెన్స్ అవుతుంది కదా, దావుద్కి కనెక్షన్స్ ఉన్న నవాబ్ మాలిక్కి ఇవ్వడం అనేది, ఇది bjp కి ఏమైనా మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా?
ఖచ్చితంగా వాడుకుంటున్నారు వాడుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అజిత్ పవార్ను ఒక సపరేట్ ఎంటిటీ కింద పెట్టేసినారు, సపరేట్ ఎంటిటీ కింద పెట్టేసినారు.
ఓకే.
ఈ ఇది ఒకటే కాదు, ఇంకా అట్లా అట్లా అనుకుంటే ఏక్నాథ్ షిండే గారు ప్రభుత్వం కూడా ముస్లిమ్స్ని దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. మదర్ తెరిసాలో ఆరు వేల ఉన్నటువంటి టీచర్ల సాలరీస్ను పదహారు వేలు చేసింది మదర్సాలో.
మదర్సాలో.
తర్వాత పద్దెనిమిది ఎనిమిది వేల వాటిని పద్దెనిమిది వేలు చేసింది ప్రైమరీ టీచర్స్, సెకండరీ గ్రేడ్ టీచర్స్కు. సో ఇట్లా తీసుకుంటే అట్లా అంటే ఇప్పుడు బా బాబా సిద్దికి ఎన్సీపీ లీడర్ని చంపేసినారు కదా, చంపేసిన తర్వాత విష్ణు బిష్నోయ్ గ్యాంగ్ ఉంటుంది కదా, దాన్ని అధికార లాంఛనాలతో చేసినారు.
Bishnoi gangs.
సో bjp ఎప్పుడు కూడా ఈ ముస్లిం ఓట్ను అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కుదరదు. ఎందుకంటే మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్లో దులే ఆ ప్రా ఆ ఎంపీ సీట్లో ఆరు కాన్స్టిట్యున్సీ ఉంటాయండి, ఆరు నియోజకవర్గాలు ఉంటాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు.
Dhule
ఈ దీంట్లో నాలుగిట్లో హైయెస్ట్ మెజారిటీ వచ్చేసింది, ఐదిట్లో bjp కి.
bjp కి.
అంటే లక్ష యాభై వేల చిల్లర ఉంది. ఇంకొక లాస్ట్ రౌండ్ తీయాలి, లాస్ట్ అసెంబ్లీ కౌంట్ చేయాలి. ఎవరు ఆ ప్లేస్లో ఏ ఉన్నా ఎవరు ఉన్నా కానీ ఆ seat వస్తుందని ఊహించుకుంటారు.
bjp గెలుస్తుంది అనుకుంటా.
కానీ అక్కడ జరిగింది ఏంటంటే రెండు లక్షల ఇరవై ఐదు రెండు లక్షల ముప్పై వేలు అప్రాక్సిమేట్ నెంబర్ చెప్తున్నా, పూర్తిగా తెలియదు.
ఓకే
రెండు లక్షల ముప్పై వేల నెంబర్లు నెంబర్లు ఉన్న దాంట్లో గంపగుత్తగా ఓట్లు పడ్డాయి. అంటే లక్ష డెబ్బై వేలు ముస్ ముస్లిం సంబంధించిన కాన్స్టిట్యూషన్ డైరెక్ట్ ఓట్లు పడితే అభ్యర్థి మూడు వేల ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయాడు.
ఓకే
లక్ష యాభై వేల మెజారిటీ ఐదు నియోజకవర్గాల కుండి ఇంకొక నియోజకవర్గం వస్తుంటే క్యాజువల్గా కూడా అసలు ఎవరు కూడా గెజ్ చేయరు, ఓడిపోతామా.
ఒక నియోజకవర్గం వల్ల
కానీ
ఎగ్జాక్ట్లీ. అంటే ఇక్కడే మీ సమీకరణాలు ఇప్పుడు bjp అనగానే అజిత్ పవార్ అనగానే కొంత ఆ డిఫరెన్సెస్ కనబడుతున్నాయి ప్రజలు ఓటు వేయాలి అని అనుకున్నప్పుడు. ఇప్పుడు నవాబ్ మాలిక్ విషయం తీసుకుంటే, సో ఇక్కడే మళ్ళీ ఈ ఓట్ జిహాద్ అనేది ఈ మధ్య ఎక్కువైపోయింది. ఒక దాదాపు ఒక వారం నుంచి ఓట్ జిహాద్. సో నూట ఎనభై సంస్థలు అటు మోదీని bjp ని కూడా బ్యాన్ చేసినట్టుగా చేస్తూ మొత్తం సపరేట్ చేసే ప్రయత్నం చేస్తోంది. సరే, పొలిటికల్గా ఎవరెవరు ఏం విమర్శలు చేసుకున్నారని పక్కన పెడితే మీకు ఇది ఇది ఎలాంటి సమీకరణాలకు
ఇప్పుడు ఇప్పుడు మనం టాపిక్ డైవర్ట్ అయినాం. కానీ ఇప్పుడు మనం పంతొమ్మిది పర్సెంట్ ఉన్నటువంటి యాంటీ ఇన్కంబెన్సీని, ఎందుకంటే ఇరవై ఆరు పర్సెంట్ ఏదైతే bjp కి ఉంది ఓటు ఉంది, దానికి ఒక ఇరవై పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ యాడ్ చేస్తే మిగతా ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటే ఆ ఇరవై రెండు పర్సెంట్లో మెయిన్ టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ కదండి.
బై బేసిక్ ఏదైతే ఉందో
మీరు ఏం చేసినా ముస్లిమ్స్ ఓటులో టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, టూ పర్సెంట్ తీసేయండి ఓటింగ్ పడదని చెప్పేసి. టెన్ పర్సెంట్లో దాదాపు వన్ టూ పర్సెంట్ కూడా bjp కి రాదు,
సో ఈ మదర్సాల్లో ఇది చేసినా కూడా ఇదేమి ఓకే
ఏం చేసినా రాదు. అది that is the fact. ఇంకా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాదు అది. సో అంటే మీరు ఆల్రెడీ మీరు ఎన్ని సంస్థలు తిరిగినా వాళ్ళ ఓటే కదా పడేసేది, వాళ్ళ వాళ్ళ ఓటే కదా, వాళ్ళ ఓటుకే కదా మొబిలైజ్ చేసి దాని క్యాలిక్యులేషన్ తీసేసి మనం కౌంట్ చేస్తున్నాం.
అవును ఓకే
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి, ఎనభై పర్సెంట్ హిందువులు ఉన్నారు, ఇరవై పర్సెంట్లో పది పర్సెంట్ ఎవరైతే ఉన్నారో ముస్లిమ్స్ పన్నెండు పర్సెంట్, మిగతా ఎనిమిది పర్సెంట్లో వన్ పర్సెంట్ బౌద్ధులు, జైన్లు, ఇట్లాంటి పార్సీలు, వాళ్ళు వాళ్ళు వీళ్ళు చిన్న చిన్న ఉన్నాయి.
ఓకే
సో ఇందులో టెన్ నైంటీ పర్సెంట్కి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
ఓకే
అంటే bjp లో తొమ్మిది కోట్ల ప యాభై లక్షలు ఉన్నాయి కదా, దాంట్లో bjp క్యాలిక్యులేషన్ చేసుకునేటప్పుడు మనం టెన్ పర్సెంట్ తీసేయాలంటే ఒక కోటి తీసేయాలి, అంటే ఎనిమిది కోట్ల నుంచి మనం కౌంట్ చేసుకోవాలి, అప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది.
కోటి తీసేస్తాం. ఓకే
ఇంకా దాన్ని మళ్ళీ కాన్సన్ట్రేషన్ పెట్టి ఆ వాటి కోసం ట్రై చేస్తే ఇక్కడ ఓటు పోలరైజేషన్ అనేది పోతుంది.
ఓకే ఓకే
సో అట్లనే మేము క్యాలిక్యులేట్ చేయడం జరిగింది.
ఓకే
సో ఇప్పుడు ఇప్పుడు ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీని రికవర్ చేసేందుకు మనం ఫస్ట్ పాయింట్ ఏం చెప్పుకున్నాం, rss, తర్వాత పోల్ మేనేజ్మెంట్ ఏదైతే టికెట్ డిస్ట్రిబ్యూషన్స్, టికెట్ అవి కానీ, తర్వాత మూడోది ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లడికి బెహనా యోజన అనే ఒక పథకం ఉంది కదా, ఎప్పుడైతే పార్లమెంట్లో విచిత్ర పరిస్థితులు చూసిన తర్వాత ఇమ్మీడియట్గా గవర్నమెంట్ షిండే గారి ప్రభుత్వం ఏం చేసిందంటే దీన్ని యాంటీ వాళ్ళు ముందే గ్రహించి ఒక స్టెప్ ఊహించినారు.
యోజన. ముందే ఊహించారు.
ఊహించి ఐదు నెలలు ఆ స్కీమ్ను పకడ్బందీగా అమలు చేసినారు. పదిహేను వందల రూపాయల చొప్పున రెండు కోట్ల యాభై లక్షల మంది మహిళలకు ముడుతుంది, అదే అమ్మాయిలకు ముడుతుంది.
అమ్మాయిలకి.
అది పగడ్బందీ జరిగింది. ఆ సిస్టాన్ని కంట్రోల్ చేసేటప్పుడు ఎలాంటి అవినీతి అట్లాంటివి లేకుండా పగడ్బందీగా చేసినారు. సో ఈ రెండు కోట్ల యాభై లక్షల ఓట్లు నాకు తెలిసినంత వరకు bjp వైపు ఎక్కువ పోలరైజేషన్ అనేది జరిగింది.
ఓకే.
ఓకే, ఆ పథకాన్ని ఇప్పుడు స్కీమ్లో పెట్టినా ఏదైతే మీరు సంకల్ప పత్ర పేరు మీద bjp తీసింది, తర్వాత వాళ్ళు మేనిఫెస్టో పెట్టినారు.
అవును.
మేనిఫెస్టోని మనం చదవడం వేస్ట్, ఎందుకంటే ఆ మేనిఫెస్టోని ప్రజలు అసలు పట్టించుకునే పరిస్థితులు లేరు.
అవునవును.
ఇవన్నీ ఇంప్లిమెంట్ అయితే కావా తర్వాత సంగతి, ప్రజలు ఇక్కడున్న పరిస్థితుల మీదనే ఫోకస్ చేస్తున్నారు.
తర్వాత సంగతి. ఓకే.
సో ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ ఏదైతే రెండు కోట్ల మనం అనుకున్నటువంటి యాభై లక్షల ప్రజలు, మహిళలు అంటే ఓటాక్కున్న వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్, తర్వాత చుట్టుపక్కల వాళ్ళు జరిగింది. నాకు తెలిసి సెకండ్ గేమ్ చేంజర్ యాంటీ ఇన్కంబెంట్స్ని తగ్గించడానికి అతను అనుకుంటున్నాను.
ఓకే.
మూడోది ఏంటంటే ఇక్కడ మనకు కావాల్సింది స్లోగన్స్ ఏదైతే ఇస్తున్నారు, బటెంగతో కాటెంగ అని, ఏకైతో సేఫ్ అని, రెండు మీనింగ్స్ ఒకటే, కలిసి ఉందాం, విడిపోతే చచ్చిపోతాం, యాక్టివైజ్ ప్యాసివైజ్ లాగానే ఉంటుంది అదే.
బటేంగే తో కటేంగే, ఏక్ హే తో సేఫ్ హే, కలిసి ఉందామనే. అవునవునవును.
సో ఈ స్లోగన్స్ని ఏంటంటే హిందూ ఓట్లను పోలరైజేషన్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా pawan kalyan గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు పర్యటనలో కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి అదంతే.
అవును.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ మొబిలైజేషన్ను ఈ మహాయుతికి మార్చడానికి చాలా రకాలైనటువంటి poll management, micro management, social engineering, తర్వాత గ్రౌండ్ లెవెల్లో చాలా ఎక్కువ జరుగుతుంది.
తీవ్ర ప్రయత్నాలు. ఓకే.
సో నాకు తెలిసినంత వరకు వాళ్ళు మ్యాక్సిమం ఎఫెక్ట్ అక్కడనే పెడుతున్నారు యూటిలైజేషన్.
ఓకే. ఇంకొకటి ఇక్కడ మరాఠాలు బ్రాహ్మిన్స్, లేకపోతే మరాఠాలు గుజరాతీలు అనేది ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది.
ఇప్పుడు క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే maharashtra లో యాభై పర్సెంట్ ఓబీసీలకు వదిలేసేయండి, అది పక్క. ఓబీసీలు ఎప్పుడు కూడా అప్పర్ క్లాస్ ఓబీసీలు, లోయర్ క్లాస్ ఓబీసీలు కొద్దిగా మహావికాస్ అఘాడి వైపు ఉన్నారు, అప్పర్ క్లాస్ ఓబీసీలు bjp వైపు ఉన్నారు. టెన్ ట్వెల్వ్ పర్సెంట్ ఓసీలు ఏదైతే ఉన్నారో దాదాపు వంద కులాలు ఉన్నాయి మీరు అనుకున్నటువంటి బ్రాహ్మిన్స్ ఇలాంటివన్నీ కూడా. సో దీంట్లో దాదాపు bjp వైపే ఉంది. bjp కి దూరంగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఎస్టీల కొంతవైపు రాజ్యాంగాన్ని మారు, అది పన్నెండు పర్సెంట్ ఎస్సీలు, నైన్ పర్సెంట్ ఎస్టీలు ఉన్నారు, యావరేజ్గా ఇరవై పర్సెంట్. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లేదు.
ఓకే.
ఇది కులాల పరంగా కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేసి చూస్తే ఓట్లను. సో ఎస్టీలు ఎస్సీలు కొంతవరకు మైనస్ ఉన్నారు, ఓబీసీలు తర్వాత ఉన్నత అప్పర్ కాస్ట్ వాళ్ళు bjp వైపు ఉన్నారు. ఓబీ మన మరాఠా మనం తీసుకున్నట్లయితే దాదాపు ఒక ట్వెల్వ్ పర్సెంట్ అయితే ఉంటారండి మరాఠా వాళ్ళు. ఆ మరాఠాది మాత్రం మనోజ్ జోరాంగే పాటిల్ అని చెప్పేసి చాలా ఉద్యమాలు ఆరుసార్లు చేసినారు. అక్కడ ఫెయిల్ అయింది ఏంటంటే తీర్మానం చేస్తే ఆ తీర్మానం రిజర్వేషన్ యాభై పర్సెంట్ టాప్అప్లో సాధ్యం కాదు ఓబీసీ, అయినా వీళ్ళు తీర్మానం చేసిరు, ఫెయిల్ అయింది.
ఓకే.
సో మరాఠాలలో కొద్దిగా వ్యతిరేకత ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, స్ప్లిట్ అవుతుంది అక్కడ ఓటు అన్నిటికీ. కాకపోతే మరాఠాలు చూసేటప్పుడు మరాఠా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు.
అవును.
అది షిండే గారు మరాఠా ముఖ్యమంత్రి అనౌన్స్ ఈసారి చేయలే చేయకపోయినా కానీ లోకల్గా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు.
అవును. చేసుకుంటున్నారు.
ముఖ్యమంత్రి మన మరాఠానే కదా, రిజర్వేషన్లు ఎక్కడికి పోతే ఏముంటుంది అనే అటువంటి ప్రచారం అనేది కొద్దిగా ఈ మరాఠా రిజర్వేషన్లు కూడా తగ్గించబడ్డది. అదే కనుక దేవేంద్ర ఫడ్నవీస్ గారు కనుక ముఖ్యమంత్రి చేసి ఉంటే ఖచ్చితంగా మరాఠా ఓటు పోలరైజేషన్ అనేది మైనస్ అయ్యేది bjp.
ఓకే. మైనస్ అయ్యేది. ఓకే.
కాకపోతే ఐదు సంవత్సరాలు అత్యధికంగా పరిపాలించిన ముఖ్యమంత్రి ఎవరంటే దేవేంద్ర ఫడ్నవీస్ గారు.
అవును.
ప్రతి అంటే ఒక టర్మ్లో ఎలక్షన్స్ రాకుండా మిగతా అన్నీ కూడా ఎప్పటికి మారుతూ జరిగినటువంటి క్రమం.
అవును. అవును. ఓకే మధు గారు, సో ప్రీవియస్ పర్సంటేజెస్ ఒకసారి కంపేర్ చేద్దాం. సో ఎట్లా ఉన్నాయి పర్సంటేజెస్ అండ్ ఇప్పుడు పాసిబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి?
So forty five is the up to the mark, forty five is the mark వస్తే ప్రభుత్వం వస్తుందండి ఇప్పుడున్న పరిస్థితులలో. సో ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు చిన్న పార్టీలు ఏదైతే ఉందో, చిన్న పార్టీలు ఏఎం మన చార్మినార్ పార్టీ ఎంఐఎం ఏఎంఎం ఉంది కదా అదొకటి, Maharashtra నవనిర్మాణ సేన ఒకటి, అంబేద్కర్ మనవాడు పెట్టినటువంటి ప్రకాష్ అంబేద్కర్ పెట్టినటువంటి ఒక పార్టీ ఉంది విబిఏ బహుజన పార్టీ.
ఓకే.
ఈ మూడు పార్టీలు కూడా ప్రభావం చూపెడుతున్నాయి. దీంతో పాటు ఇంకొక రెండు మూడు చిన్న పార్టీలు వీళ్ళు గెలిచే పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఒక పది పది పన్నెండు స్థానాల వరకు వీళ్ళు అక్కడ రెండు అక్కడ రెండు గెలిచే అవకాశాలు ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళకి వచ్చే vote percentage ten to fifteen percent వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో స్వతంత్రులకు, రెబల్స్కు ఇట్లాంటి వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ వచ్చేది.
ఓకే.
కాకపోతే ఈసారి ఏమైందంటే కూటమిలు మొత్తం స్ప్లిట్ అయినాయి కాబట్టి అంత ప్రభావం ఉండకపోవచ్చు.
ఓకే.
అంటే ప్రభావం ఉంటుంది ఖచ్చితంగానే, ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వచ్చేది లేదు, కానీ ఏదైనా ఒక పదిహేను వరకు గెలుచుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది కానీ అంత లేదంటున్నాను. అదే.
సో ఇది చిన్న పార్టీలకు సంబంధించిన విశ్లేషణ.
ఓకే.
ఓట్ పర్సంటేజ్ ఎప్పుడు bjp కి ఇరవై ఉంది కదా, ఇంకొక ఇరవై రావాలి, ఇరవై ఇరవై ఆరు ఖచ్చితంగా ఉంటుంది అది. ఇంకొక ఇరవై పర్సెంటేజ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటానే చూడాలి. లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్లో కనుక చూసినట్లయితే ఇద్దరికి మధ్యలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజే ఉంది, మహావికాస్ అఘాడికి ఉన్ను తర్వాత మహాయుతికి.
డిఫరెన్స్ మహాయుతికి.
అంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై లక్షల లోపే ఉన్నారు, ఇరవై లక్షల ఓట్ల లోపట్లనే సెట్ అయిపోయింది. అంటే ఈ ఈ వీటిని ఎట్లా మ్యా ఎట్లా చేస్తారు అనే దాని మీదనే కొంచెం డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది పర్సంటేజ్ తీసుకుంటే హైయెస్ట్ ఓటు పర్సంటేజ్ ఎప్పుడు bjp కే ఉంటుంది. లాస్ట్ టైం కాంగ్రెస్కు పద పదిహేడు పదహారు పర్సెంట్తోని పదమూడు సీట్లు వచ్చింది కాంగ్రెస్కు. ఇంతకుముందు మనం చెప్పినాం కదా, ఎంపీ ఎలక్షన్స్ గెలవడం వేరు, కానీ ఎంపీ ఎలక్షన్స్లో ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఎవరికి ఎక్కువ మెజారిటీ వచ్చిందని మాత్రం ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చూపెడుతుందండి.
అవును. ఓకే.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, మన దగ్గర సికింద్రాబాద్ తీసుకున్నాం, మెజారిటీ రెండు లక్షలు వచ్చి రావచ్చు, కానీ కొన్ని కొన్ని ప్లేసులలో బాగా మెజారిటీ వచ్చి వచ్చి కొన్ని ప్లేసులలో తక్కువ వస్తుంది. అంటే అక్కడ పవర్ఫుల్ లీడర్షిప్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అంటే ఉన్నది కదా, కొన్ని ప్లేసులలో bjp కి వచ్చింది, కొన్ని ప్లేసులలో ఎన్సీపీకి వచ్చింది, కొన్ని ప్లేసులలో షిండే గారికి వచ్చింది. ఇట్లా యాజ్ అన్ యావరేజ్గా తీసుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ప్రజలకు రావాలా. తర్వాత bjp కి వచ్చేసేటువంటి vote percentage twenty six to twenty seven below thirty ఉంటుందండి మళ్ళీ యాజ్ యూజువల్గా. తర్వాత షిండే గారిది ఒక పది పర్సెంట్ ఉంటుంది. ఈ అజిత్ పవార్ గారిది దీన్ని నలభై ఐదు తేవడానికి ఏ రకంగా ఉంటుంది అనేది కొంచెం ఉంటుంది. అదొక సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ అయితే వీళ్ళు ఫార్టీ ఫైవ్ రీచ్ అవుతారు.
రీచ్ అవుతారు.
కానీ అది ఆగిపోయింది అనుకోండి, ప్రాబ్లం అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.